Hi.
Hi.
Your name?
Kalyan.
Okay, కొన్ని ఫన్నీ క్వశ్చన్, లాజికల్ క్వశ్చన్ అడుగుతా, నీకు వచ్చినా రాకపోయినా ట్రై చేయి, ఓకేనా? మొదట పొడిగా ఉంటుంది, దాన్ని వాడే కొద్దీ తడిగా అవుతుంది, ఏంటది? ఫస్ట్ డ్రైగా ఉంటుంది, దాన్ని యూస్ చేసే కొద్దీ చెమ్మగా తడిగా అవుతూ ఉంటుంది, ఏంటది?
దోసకాయ.
సార్ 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 ఏంటి సార్ అది?
దోసకాయ.
ఓకే, క్లూ ఇవ్వనా? మార్నింగ్ దాన్ని యూస్ చేస్తాం.
బాత్రూంలో బాత్రూంలో
అది ఏంటి? బాత్రూంలో ఏంటి?
Shampoo, brush.
రావట్లేదే.
బ్రష్ ఓకే, ఇంకా?
ప్రవీణ్.
శివ.
శివ. మొదట పొడిగా ఉంటుంది, దాన్ని వాడే కొద్దీ తడిగా అవుతుంది, ఏంటది?
అమ్మ అక్కడ ఉన్న అమ్మాయిలు నన్నే చూస్తారా, నాకు సిగ్గైతుంది అమ్మ జీవితం.
ఏముంటుంది అదే ఇక.
ఏది? అదేంటి?
అంటే ఎస్.
ట్రై చేయండి. క్లూ ఇవ్వనా?
ఏంటి?
క్లూ ఇవ్వనా? మ్యాక్స్ చాలా మంది మార్నింగే యూస్ చేస్తాం, దాన్ని వాడతాం.
మార్నింగ్ అంటే ఏముంటుంది అదే.
అది బుర్రా భూత బుర్రా.
అదంటే
ఎక్కువ గర్ల్సా అంటే బాయ్సా?
బాయ్స్ గర్ల్స్ ఇద్దరు. ఏమన్నా? ఓకే, అమ్మాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా, అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా నీకు?
నాకైతే ఆంటీలతో బ్రేకప్ అయింది.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఓకే, ఆంటీలతో అయిందా? ఎంతమంది ఆంటీలు?
Five members.
Five మెంబర్సా?
సార్ మేము ప్లేయర్స్, ఈ ఫుట్బాల్ ఆట మాకు తెలియదు, కానీ మా ఆట దడ దడ పుట్టిస్తుంది.
అంతమంది ఆంటీలు ఉన్నారా?
మా ఏరియాలో ఎక్కువ మంది ఉంటారు.
అది ఆంటీలు ఒకే పక్కన పెట్టేస్తే అమ్మాయిలతో ఎక్కువ అయిందా, అబ్బాయిలతో ఎక్కువ అయిందా?
అబ్బాయిలతోనే.
ఎందుకు అబ్బాయిలు?
అంటే మనతోనే గొడవ పడతారు కదా, గొడవ పడి మళ్ళీ కొంతమంది వస్తారు, కొంతమంది వెళ్ళిపోతారు.
మరి ఆంటీలు?
ఆంటీలు వస్తారు, వెళ్ళిపోతారు.
ఎందుకు బ్రేకప్ అయింది ఆంటీలతో నీకు?
ఎందుకైందంటే ఇక రీజన్ చెప్పలేము కదా.
ఫుడ్ పెట్టలేదా ఆంటీ నీకు?
పెట్టలే, ఫుడ్ ఫుడ్ పెట్టలే ఇంకా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఓకే, మీకు అమ్మాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా, అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా?
అబ్బాయిలతోనే.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎందుకు?
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్.
ఫ్రెండ్షిప్.
ఓకే, అమ్మాయిలు ఎప్పుడు బ్రేకప్ చేయలేదా?
చేసి.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
ఎవరు?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
లవరా? ముగ్గురు అన్న తమ్ముళ్ళు రాత్రి పగళ్ళు ఒకే పని చేస్తూ ఉంటారు. ఏ పని అది?
ఏదో తేడాగా ఉందేంటి?
క్లూ ఏమన్నా ఉందా?
క్లూనా? దాన్ని చూసుకునే అడవిడిగా పరిగెడుతూ ఉంటాం.
అమ్మాయిలనా?
సార్ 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 ఏంటి సార్ అది?
అమ్మాయిలనా?
అమ్మాయిల దగ్గర ఆంటీల దగ్గర ఆగిపోయాడు సార్. కాదు సార్, కాదు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే అది పక్కా చెక్ చేసుకునే వెళ్తావు. పాసా? మొబైల్లో ఏం చూస్తావు?
మొబైల్ ఎక్కువ ఇన్స్టాగ్రామ్.
ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలు, ఇంకా ఆంటీలు, ఇంకా అంతే.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఫ్రెండ్స్.
అంతే, ఇంకెవరొద్దు. ముగ్గురు అన్న తమ్ముళ్ళు రాత్రి పగళ్ళు ఒకే పని చేస్తారు. ఏ పని అది? ముగ్గురు అన్న తమ్ముళ్ళు రాత్రి పగళ్ళు ఒకే పని చేస్తారు. ఏ పని అది? ప్రతిదానికి నవ్వుతున్నాడు అయ్యా.
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఓకే, క్లూ ఇవ్వనా? దాన్ని మనం మార్నింగ్ లేవగానే ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకుంటూనే ఉంటాం. అది లేకుండా అసలు మనం ఉండలేం. చూసుకునే వెళ్తాం ఎక్కడికైనా. ఇంత క్లూ ఇచ్చా తెలుసా? ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏం చూస్తాం?
నాకు అర్థం కాలేదు సార్.
మనల్ని ఎవరు వచ్చి కొట్టరు కానీ అది మనకి తాకిద్ది. ఏంటది?
ఏం లేదు, డొల్లా.
ఎవరు వచ్చి నిన్ను కొట్టరు కానీ నీకు తాకిద్ది. ప్రజెంట్ గట్టిగా తాకిద్ది.
ఏం బాలా?
కాదు,
క్లూ ఇయ్యను.
అది మన పైనే ఉంటుంది. క్లూ ఇచ్చా. నీ పైన ఏముంటుంది?
హేరా.
అది మనం పైకి చూస్తేనే కనిపిస్తుంది.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
పాసా? టవల్, టవల్, వడదెబ్బ.
వడదెబ్బనా?
Clock.
No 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 no.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయ్ Indra Bhargav.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తున్నారు. రేటు కలిపి గురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి, మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.